ఒకవైపు ట్రావిస్ హెడ్, మరోవైపు అభిషేక్ శర్మ, మరోవైపు ఇషాన్ కిషన్ ఈ రేంజ్ ఫామ్లో ఉన్నారేంటి స్వామి? మరి ఎస్ఆర్హెచ్ అభిమానులు అయితే పండగ చేసుకుంటున్నారు గత వారం నుంచి. ట్రావిస్ హెడ్ యాషెస్ సిరీస్లో ఇంగ్లాండ్పై పెర్త్లో జరిగినటువంటి తొలి టెస్టులో అరవై తొమ్మిది బాల్స్లోనే సెంచరీ. సయ్యద్ ముస్తాక్ అలీ టోర్నమెంట్ జరుగుతోంది. మరి దాంట్లో ఇషాన్ కిషన్ యాభై బాల్స్లోనే సెంచరీ పూర్తి చేసుకున్నాడు. అందులో పది ఫోర్లు, ఎనిమిది సిక్స్లు ఉన్నాయి. మరి ఇంకా మన సునామీ తెలుసు కదా, అభిషేక్ శర్మ. అభిషేక్ శర్మ హైదరాబాద్లోనే సయ్యద్ ముస్తాక్ అలీ టోర్నీలో భాగంగా హైదరాబాద్లో పంజాబ్ వర్సెస్ బెంగాల్తో జరిగినటువంటి మ్యాచ్లో అతను యాభై బాల్స్లో నూట నలభై ఎనిమిది రన్స్ కొట్టాడు, ఎనిమిది ఫోర్లు, పదహారు సిక్సర్లు. మరి అతడు హాఫ్ సెంచరీ ఎన్ని బాల్స్లో చేశాడు తెలుసా? పన్నెండు బాల్స్లో. సెంచరీ థర్టీ టూ బాల్స్లో. టాప్ ఆర్డర్లో ఉన్న ముగ్గురు బ్యాటర్లు సెంచరీలతో మంచి ఊపు మీద కనిపిస్తున్నారు ఐపీఎల్కి ముందు. మరి ఈ ముగ్గురు ఇదే ఫామ్ని కంటిన్యూ చేస్తే ఈసారి ఐపీఎల్లో ఎస్ఆర్హెచ్ను తట్టుకోవడం అపోనెంట్ వల్ల అవుతుందా?